హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం తెనాలి రామకృష్ణ కథలు ఉంటాయి కదా, వాటిలో ఒకటైన వింత పరిష్కారం అనే కథని వినబోతున్నాం అన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల ఏళ్ల క్రితం మన దక్షిణ భారతదేశాన్ని అంటే సౌత్ ఇండియాన్ని పరిపాలించిన చక్రవర్తి. చక్రవర్తి అంటే ఎంపరర్ అని అర్థం. ఈయన యుద్ధాలలో ఎంత నిపుణుడో అంటే ఎంత ఎక్స్పర్టో కావ్య రచనలో కూడా అంతే ఎక్స్పర్ట్ అనమాట. ఈయనకు సాహితీ సమరాంగణ చక్రవర్తి అనే బిరుదు ఉండేది. అముక్తమాల్యద రాయలు రచించిన గొప్ప కావ్యం. రాయల వారి దగ్గర ఎనిమిది మంది గొప్ప కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. అష్ట మీన్స్ ఎనిమిది. ఎనిమిది మంది కవులుండేవారు అన్నమాట. అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, రామభద్రుడు, ధూర్జటి, భట్టుమూర్తి, పింగళి సూరన, మాదయ్య గారి మల్లన, తెనాలి రామకృష్ణుడు రాయల ఆస్థాన కవి దిగ్గజాలన్నమాట. ఆయన సభకు భువన విజయం అనే పేరుండేది. ఒకసారి రాయలవారి దగ్గరికి ఒక మహాపండితుడు వచ్చాడు. నిజానికి ఈ కథలన్నీ ఆ అష్టదిగ్గజాల్లో ఒకడైన రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణుడి మీద ఉంటాయన్నమాట. ఆయన తెలివితేటలు ఉన్న ఎనిమిది కవుల్లో చాలా స్పాంటేనియస్గా ఉంటాయి ఆయన తెలివితేటలు. సో ఆయన తెలివితేటల గురించే ఎక్కువగా కథలు ఉంటూ ఉంటాయన్నమాట. అలా ఒకసారి రాయలవారి దగ్గరికి ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు అనేక భాషల్లో చాలా ఫ్లూయెంట్గా మాట్లాడతాడు. ఇంతకీ సమస్య ఏంటంటే రాయలవారి సభలో ఉన్న కవి పండితుల్లో ఎవరైనా అతని మాతృభాషను అంటే మదర్ టంగ్ని కనిపెట్టాలి. రాయలవారేమో తన దగ్గర ఉన్న ఎనిమిది మంది దిగ్గజాలను ఒక్కసారిగా చూశాడు, కనిపెట్టగలరా అన్నట్టు. మొదట ఆంధ్ర కవితాపితామహుడని పేరు పొందిన పెద్దన కవి లేచి తనకు వచ్చిన భాషలలో అతనితో సంభాషించి అంటే మాట్లాడి వాదించి కూడా అతని భాష, అతని మాతృభాష ఏంటో తెలుసుకోలేకపోయాడు. ఆ తర్వాత ఆరుగురి కవుల పరిస్థితి కూడా అంతే అన్నమాట. చివరికి తెనాలి రామకృష్ణుని వంతు వచ్చింది. ఆ వచ్చిన పండితుడేమో చాలా ఫ్లూయెంట్గా అన్ని భాషల్ని మాట్లాడేస్తున్నాడు. ఎన్ని భాషల్లో మార్చి మార్చి అడిగినా కూడా అక్కడ సభలో ఉన్న పండితులందరూ వాళ్ళ వాళ్ళకి తెలిసిన మాతృభాషల్లోంచి ఎంత ఎంత కవిత్వం అడిగినా కూడా ఆ పండితుడు మాత్రం ఆ పర్టికులర్ భాషలో చాలా ఫ్లూయెంట్గా మాట్లాడేస్తున్నాడు. ఇక రామలింగడు వంతు వచ్చింది కదా, ఈయన ఎలాగైనా సరే ఈ చిక్కుముడిని విప్పాలనుకున్నాడు అనమాట. అయితే సరే, ఇతని ఎదురుగా నిలబడి ఇతన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇలా అడిగితే ఇతని నుంచి ఆన్సర్ రాబట్టలేమని చెప్పి ఒక ప్లాన్ వేశాడు. ఇక అయితే రాయల వారికి మాత్రం ఒక డౌట్ ఉంది. అబ్బో అసలు అసలు ఈరోజు ఈ ఓటమి మనం తప్పక ఫేస్ చేయాల్సి వస్తుంది, అంటే మనం ఖచ్చితంగా ఈ పండితుడి ముందు ఓడిపోతాం అన్నమాట అని అనుకుంటున్నాడు అనమాట. అయితే ఆ ఉద్దండ పండితుడు కూడా ఇక నాకు ఎదురులేదులే రాయలవారి ఆస్థానంలో అని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు. అయితే తెనాలి రామలింగడు మాత్రం తన ప్లాన్ తను వేసుకున్నాడు కదా. ఇంతకీ ఆ ప్లాన్ ఏంటంటే, సడన్గా ఆయన దగ్గరగా వెళ్ళి కాలుని గట్టిగా తొక్కాడు. ఆ బాధ భరించలేక, అందులోనూ అది సడన్గా జరిగింది కదా, ఆ పండితుడు ఏం చేశాడంటే అమ్మా అని అరిచాడు. అంతే, ఇదిగో నీ మాతృభాష తెలుగు పండితోత్తమా అని తేల్చేశాడు తెనాలి రామకృష్ణుడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు, ఎందుకంటే అంత క్లియర్గా అమ్మా అని అరిచాడు కాబట్టి. రాయలవారి ఆనందానికి అంతులేదు. శభాష్ రామలింగయ్య, వికట కవి అని రామకృష్ణుని మెచ్చుకుని బహుమానంగా సువర్ణహారాన్ని అంటే బంగారు హారాన్ని ఇచ్చాడనమాట బహుమతిగా. నిజానికి పిల్లలు, మాతృభాష అంటే మదర్ టంగ్ యొక్క గొప్పతనం అదే. ఆనందంలో కానీ బాధలో కానీ మన నోటి నుండి వెలువడేది మన మాతృభాష. కన్న తల్లిలా, మాతృభూమిలా మాతృభాష మధురమైనది, మరుపురానిది. అందరం ఎంత ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళం ఇలాంటి భాషలు వచ్చినా కూడా మన తెలుగు వాళ్ళతో మనం తెలుగులోనే మాట్లాడుకుందాం. ఎందుకు మనకి ఇంగ్లీష్లో మాట్లాడి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి చెప్పండి? మనం అలా ఫీల్ అవ్వకూడదు. చక్కగా తెలుగు వాళ్ళం తెలుగులోనే మాట్లాడుకుందాం. మరో మంచి కథతో రేపటి పాడ్కాస్ట్లో కలుద్దామే, ఓకేనా? మీరు కనుక లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. అలా ఫాలో అయ్యారంటే ఇలా ఎపిసోడ్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఓకేనా? Thank you పిల్లలు, బాయ్.